ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత పవన్ సతీమణి anna lezhneva మీడియాలో బాగా హైలైట్ అయ్యారు. ఎన్నికల ఫలితాలు రాగానే anna lezhneva పవన్ కళ్యాణ్ని వీరతిలకం దిద్ది హారతి పట్టిన దృశ్యాలు వైరల్ అయ్యాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇటీవల ముగిసిన సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. పవన్ కళ్యాణ్ కి కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం పదవి దక్కింది. వివిధ శాఖలకు ఆయన మంత్రిగా బాధ్యతలు నిర్వహించబోతున్నారు. ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత పవన్ సతీమణి anna lezhneva మీడియాలో బాగా హైలైట్ అయ్యారు. ఎన్నికల ఫలితాలు రాగానే anna lezhneva పవన్ కళ్యాణ్ని వీరతిలకం దిద్ది హారతి పట్టిన దృశ్యాలు వైరల్ అయ్యాయి. పవన్తో కలిసి ఆమె విజయవాడకు కూడా వచ్చారు. చంద్రబాబుని కలిశారు. ఆ తర్వాత మోడీ ప్రమాణ స్వీకారాన్ని కూడా anna lezhneva పవన్తో కలిసి హాజరయ్యారు. ఇక ఇటీవల చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో తన భర్త మంత్రిగా ప్రమాణం చేస్తున్న దృశ్యాలు చూసి అన్నా మురిసిపోయారు. దీంతో సోషల్ మీడియాలో anna lezhneva గురించి ఎక్కువగా చర్చ జరుగుతోంది. జాతీయ మీడియా సైతం anna lezhneva గురించి ప్రస్తావిస్తున్నారు. తాజాగా ఎన్డీటీవీ anna lezhneva గురించి సంచలన రూమర్స్ ప్రస్తావించింది. 1980లో anna lezhneva రష్యాలో జన్మించారు. మోడల్గా, నటిగా రాణించారు. తీన్మార్ చిత్ర షూటింగ్లో తొలిసారి anna lezhneva పవన్ కలుసుకున్నారు. అక్కడే వారి మధ్య ప్రేమ చిగురించింది. 2 ఏళ్ల డేటింగ్ తర్వాత పవన్ కళ్యాణ్ అన్నా లెజినోవాని 2013లో వివాహం చేసుకున్నారు. వీరికి పోలేనా అంజనా, మార్క్ శంకర్ సంతానం. ఎన్డీటీవీ ప్రచురించిన రూమర్స్ ప్రకారం anna lezhneva కేవలం మోడల్ మాత్రమే కాదు, ఎంటర్ప్రెన్యూర్ అని కూడా తెలుస్తుంది. రష్యా, సింగపూర్లో ఆమెకు భారీ స్థాయిలో హోటల్ వ్యాపారాలు ఉన్నట్లు తెలుస్తుంది. రష్యాలో ఆమెకున్న ఆస్తులు, వ్యాపారాలు మొత్తం కలిపితే ఆమె ఆస్తి 1800 కోట్ల వరకు ఉంటుందని ఎన్డీటీవీ పేర్కొంది. అయితే ఈ రూమర్స్లో ఎంతవరకు వాస్తవం ఉందో చూడాలి. ఏదేమైనా anna lezhneva మెగా ఫ్యామిలీలో బాగా కలిసిపోయింది. ప్రతి మెగా ఫ్యామిలీ ఫంక్షన్లో anna lezhneva సందడి చేస్తున్నారు. ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత పవన్ సతీమణి anna lezhneva మీడియాలో బాగా హైలైట్ అయ్యారు. ఎన్నికల ఫలితాలు రాగానే anna lezhneva పవన్ కళ్యాణ్ని వీరతిలకం దిద్ది హారతి పట్టిన దృశ్యాలు వైరల్ అయ్యాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇటీవల ముగిసిన సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. పవన్ కళ్యాణ్ కి కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం పదవి దక్కింది. వివిధ శాఖలకు ఆయన మంత్రిగా బాధ్యతలు నిర్వహించబోతున్నారు. ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత పవన్ సతీమణి anna lezhneva మీడియాలో బాగా హైలైట్ అయ్యారు. ఎన్నికల ఫలితాలు రాగానే anna lezhneva పవన్ కళ్యాణ్ని వీరతిలకం దిద్ది హారతి పట్టిన దృశ్యాలు వైరల్ అయ్యాయి. పవన్తో కలిసి ఆమె విజయవాడకు కూడా వచ్చారు. చంద్రబాబుని కలిశారు. ఆ తర్వాత మోడీ ప్రమాణ స్వీకారాన్ని కూడా anna lezhneva పవన్తో కలిసి హాజరయ్యారు. ఇక ఇటీవల చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో తన భర్త మంత్రిగా ప్రమాణం చేస్తున్న దృశ్యాలు చూసి అన్నా మురిసిపోయారు. దీంతో సోషల్ మీడియాలో anna lezhneva గురించి ఎక్కువగా చర్చ జరుగుతోంది. జాతీయ మీడియా సైతం anna lezhneva గురించి ప్రస్తావిస్తున్నారు. తాజాగా ఎన్డీటీవీ anna lezhneva గురించి సంచలన రూమర్స్ ప్రస్తావించింది.
1980లో anna lezhneva రష్యాలో జన్మించారు. మోడల్గా, నటిగా రాణించారు. తీన్మార్ చిత్ర షూటింగ్లో తొలిసారి anna lezhneva పవన్ కలుసుకున్నారు. అక్కడే వారి మధ్య ప్రేమ చిగురించింది. 2 ఏళ్ల డేటింగ్ తర్వాత pawan kalyan అన్నా లెజినోవాని 2013లో వివాహం చేసుకున్నారు. వీరికి పోలేనా అంజనా, మార్క్ శంకర్ సంతానం. ఎన్డీటీవీ ప్రచురించిన రూమర్స్ ప్రకారం anna lezhneva కేవలం మోడల్ మాత్రమే కాదు, ఎంటర్ప్రెన్యూర్ అని కూడా తెలుస్తుంది. రష్యా, సింగపూర్లో ఆమెకు భారీ స్థాయిలో హోటల్ వ్యాపారాలు ఉన్నట్లు తెలుస్తుంది. రష్యాలో ఆమెకున్న ఆస్తులు, వ్యాపారాలు మొత్తం కలిపితే ఆమె ఆస్తి 1800 కోట్ల వరకు ఉంటుందని ఎన్డీటీవీ పేర్కొంది. అయితే ఈ రూమర్స్లో ఎంతవరకు వాస్తవం ఉందో చూడాలి. ఏదేమైనా anna lezhneva మెగా ఫ్యామిలీలో బాగా కలిసిపోయింది. ప్రతి మెగా ఫ్యామిలీ ఫంక్షన్లో anna lezhneva సందడి చేస్తున్నారు.